Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్తుందండి. వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తుందండి. అదేవిధంగా పాత పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వీరికి మూడు శుభవార్తలు అయితే చెప్పిందండి. ఏంటా మూడు శుభవార్తలు అని చెప్తాను. అదేవిధంగా కొత్త పెన్షన్లు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అనే విషయాలు కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా మనకి అక్టోబర్ ఒకటి నుంచి పెన్షన్ తీసుకునే వారికి అదిరిపోయే మూడు శుభవార్తలు తీసుకొచ్చిందండి. ఏంటా శుభవార్తలు అనేది వీడియోలో చెప్తాను ఇప్పుడు. సో ముఖ్యంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పెన్షన్ తీసుకునే టైంలో చాలామంది అయితే థమ్స్ పడక ఇబ్బంది పడుతున్నారండి. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఐరిస్ స్కాన్ చేసుకుంటున్నారు. కొన్ని సిచ్యువేషన్లో ఐరిస్ కూడా పనిచేయట్లేదు. అలాంటప్పుడు ఫేస్ స్కాన్ చేసుకుండి అట్ the same టైంలోనే ఉన్న పలంగా వారికి అయితే పెన్షన్ అయితే ఇవ్వాలని అధికారులకి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఆదేశించిందండి. ఎందుకంటే పెన్షన్ అనేది వన్ డేలోనే అంటే మనకి త్వరగా ఫినిష్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకుందండి. కాబట్టి అట్ the same టైంలోనే ఫేస్ స్కాన్ చేసేసి మీకు అయితే పెన్షన్ అయితే ఇచ్చేస్తారండి. సో మీ నేమ్ అయితే పెన్షన్ లిస్ట్లో ఉంటే చాలండి. ఇక అర్హులైన పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో అందరికీ కూడా ఇంకో శుభవార్త కూడా వచ్చిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడికైనా బదిలీ అయితే చేసుకోవచ్చండి, ట్రాన్స్ఫర్ అయితే పెట్టుకోవచ్చు. మీరు ఒక ఊరు నుంచి ఒక ఊరు నుంచి ఒక ఊరికి మీరు వెళ్ళాల్సిన పని లేదు. సో మీరు ఏ ఊర్లో అయితే పెన్షన్ పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ ఊరికే మీరు పెన్షన్ అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఈ యొక్క వెసులుబాటు అయితే పెన్షన్లో అయితే మనకి ప్రజెంట్ అయితే అప్డేట్ అయితే చేస్తున్నారండి. సో మీరు దీనికి సంబంధించి సచివాలయంకి వెళ్ళి అయితే ఈ యొక్క ట్రాన్స్ఫర్ అయితే పెట్టేసుకోవచ్చు. ఏ ఊరికి వెళ్ళి మీరు ఏ ఊరు తీసుకోవాలనుకుంటున్నారో ఆ ఊర్లోనే మీరైతే పెన్షన్ అయితే ఎక్కడి నుంచి తీసుకోవచ్చండి. ఈ యొక్క వెసులుబాటు కూడా ఉంది. సో దీంతో పాటే మన కొత్తగా పెన్షన్ కార్డులు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. కొత్త పెన్షన్ కార్డు మీ దగ్గర లేనట్లయితే కనుక పెన్షన్ కార్డు అయితే మీరు అయితే అడిగి తీసుకోవచ్చండి. సచివాలయాలు అయితే వారైతే ఇస్తారు. అయితే ఇప్పటికే చాలా మందికి అయితే పంపిణీ అయితే చేశారండి ఒక కొత్త పెన్షన్ కార్డులు అనేది. మీ దగ్గర కనుక లేదు అంటే కనుక కంపల్సరీ మీరైతే అడిగి అయితే తీసుకోండి. సో కంపల్సరీ మీకు కూడా కొత్త పెన్షన్ కార్డు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటే కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకునే వారికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. కొత్త పెన్షన్లు అయితే ఈ తేదీ నుంచి అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో ఈ తేదీ నుంచి అందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అప్లై చేసుకునే ఏజ్ అనేది యాభై సంవత్సరాలకే తీసుకొచ్చిందండి. సో వీరందరూ కూడా యాభై సంవత్సరాలు దాటినా యాభై సంవత్సరాలు ఉన్నా కూడా వీరందరికీ కూడా పెన్షన్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ వస్తుందండి. అయితే దివ్యాంగ సర్టిఫికేట్ అంటే మనకి ఎల్ డిజబిలిటీ సర్టిఫికేట్ అయితే పెట్టవలసి అయితే ఉంటుంది. దివ్యాంగ సర్టిఫికేట్ దివ్యాంగ పెన్షన్ మీరు పొందాలంటే కనుక.
అయితే ఈ యొక్క పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ అయితే ఇవండి. ముఖ్యంగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలండి. ఆధార్ కార్డులో మీ ఫోన్ నంబరు, అదేవిధంగా ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ ఉండాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా మార్చుకున్నట్లయితే కనుక దాని యొక్క ఆధార్ హిస్టరీ కూడా మీరైతే రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. దీంతో పాటే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేటు, ఇక రేషన్ కార్డు, ఇక అదేవిధంగా ఒక బ్యాంక్ అకౌంట్ కూడా అయితే రెడీ చేసుకోండి. కొన్ని సిచ్యువేషన్లో ప్రభుత్వం అకౌంట్లో కూడా డబ్బులు వేస్తుందండి. కాబట్టి ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. దానికి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక ఇవి ఉంటే కనుక ప్రజెంట్ అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి పెన్షన్ అనేది. సో దీంతో పాటు పాన్ కార్డు కూడా ఇప్పుడు అడుగుతున్నారండి. పాన్ కార్డు కూడా మీరైతే రెడీ చేసుకుని పెట్టుకోండి. ఇక ఇవి ఉంటే కనుక మీరైతే గ్రామ వార్డు సచివాలయాలు అయితే మీరైతే ఈ యొక్క పెన్షన్కి అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. అప్లై చేసుకుంటే కనుక మీకైతే కొత్త పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. ఇక అదేవిధంగా ఎవరైతే యాభై సంవత్సరాలు ఏజ్ ఉన్న వారు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వీరందరూ కూడా ఈ యొక్క పెన్షన్ అయితే పొందొచ్చు. కొత్త పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోండి. ఇక డిజబిలిటీ సర్టిఫికేట్ ఉన్నవారు కూడా దివ్యాంగ పెన్షన్ అయితే పొందొచ్చండి. ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా వారి డిజబిలిటీ బట్టి వారికి అయితే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అక్టోబర్ నెలలో పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తామని చెప్పారు. అంటే మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. సో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వగానే మనకి తర్వాత ఒక పదిహేను రోజులు ఒక ఇరవై రోజులు గ్యాప్లో ఏంటంటే ఫైనల్ లిస్టులు అయితే రిలీజ్ చేస్తారు. తర్వాత కొత్త పెన్షన్ కార్డులు అయితే అందరికీ కూడా వస్తాయండి. సో ఈ రకంగా అయితే కొత్త పెన్షన్లు అయితే ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టత అయితే ఇచ్చిందండి. ఆల్రెడీ కొత్త పెన్షన్లు ఇప్పటికే అప్లై చేసుకోవడానికి అయితే చాలామంది అయితే రెడీగా ఉన్నారు. వారందరూ కూడా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరగగానే అప్లై చేసుకుంటారు. వారికి కూడా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.